కొండవారిపేట రైల్వే అండర్ పాస్ ఎప్పుడో నలభై సంవత్సరం కింద కట్టింది అధ్య- అధ్యక్ష. ఈ అండర్ పాస్ను వార్డ్స్ వన్ నుండి టెన్ వరకు ఉన్న ప్రజలు వాడుతుంటారు అధ్యక్ష. రోజు సుమారు ఐదు వేల మంది ఈ అండర్ పాస్ను వాడుతుంటారు అధ్యక్ష. ఈ అండర్ పాస్ చాలా నారోగా ఉంటుంది. వర్షాకాలంలో ఇంకా దయ దయనీయమైన పరిస్థితి అధ్యక్ష. ఈ అండర్ పాస్లో నీళ్లు ఎక్కువైపోయి పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా బ్యాగులు పైన నెత్తి మీద పెట్టుకొని పోయే పరిస్థితి అధ్యక్ష. ఈ రైల్వే అండర్ పాస్ను వైడన్ చేసి అలాగే ప్రక్కనే ఇంకో వే క్రియేట్ చేయడానికి రైల్వే మరియు మున్సిపల్ శాఖ వారు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి గతంలో పద్నాలుగు కోట్లు డిపాజిట్ చేస్తే రైల్వే డిపార్ట్మెంట్ వారు ఈ సెకండ్ అండర్ పాస్ను కంప్లీట్ చేస్తామని మాటిచ్చారు అధ్యక్ష. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్ నిర్లక్ష్యం చేసిన ఈ అండర్ పాస్ను మన కూటమి ప్రభుత్వం వెంటనే టేకప్ చేయాలని రైల్వే వారు ఎస్టిమేటెడ్ను చేసిన అమౌంట్ని స్టేట్ గవర్నమెంట్ రిలీజ్ చేసి ఈ సెకండ్ అండర్ పాస్ను నిర్మించి మా తుని పట్టణ ప్రజలను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా మున్సిపల్ అడ్మిషన్ అడ్మినిస్ట్రేషన్.